ఒక సముద్ర తీరంలో ఆల్చిప్ప, చేప, ఇసుక మధ్య గొడవ జరిగింది. ఆల్చిప్ప అంటుంది, చాలా అందంగా ఉండే మమ్మల్ని చూడడానికి అందరూ ఇక్కడికి వస్తారు అని. అదేం కాదు, మా ఆటలు గెంతులు చూడడానికే అందరూ ఇక్కడికి వస్తారు అంది చేప. ఇంతలో ఇసుకలో గూడు కట్టుకోవడానికి వచ్చిన పిల్లల్ని చూపించి నాతో గూడు కట్టుకొని ఆడుకోడానికి వస్తారు అందరూ అంది ఇసుక. అలా నేనంటే నేను అని గొడవ పడసాగాయి. ఇంతలో తాబేలు అక్కడికి వచ్చి చూడండి అంది. అందరూ ఆల్చిప్పలను వెతుకుతూ సముద్రతీరంలో గెంతులేస్తూ చేపల చేష్టలు చూస్తూ ఆనందపడుతూ అందరూ ఆడుకుంటున్నారు. అవును నిజమే, సముద్రానికి మనమంతా అందమే, ఇలా మనలో మనము గొడవ పడడం ఏమీ బాగోలేదు, అవును మనమంతా ఒకటే అని ఆల్చిప్ప, ఇసుక, చేప కలిసి ఆడుకోసాగాయి. మోరల్: కలిసి ఉంటే కలదు సుఖం.